అందరికీ నమస్తే అండి, welcome to Netitharam Maguva channel. Friends, మరి చూస్తూ ఉండగానే మనకి డే సిక్స్ అయిపోయి డే సెవెన్ అయితే వచ్చేసింది. మరి డే వన్ నుంచి డే సిక్స్ వరకు అయితే డైట్ చార్ట్ అయితే పెట్టేసిన ఆల్రెడీ వీడియోస్ అయితే. సో ఎవరైనా చూడకపోయి ఉంటే అన్నీ చూసేయండి. ఫాలో అవ్వాలనుకుంటే డే వన్ నుంచి డే సిక్స్ వరకు చూసి ఫాలో అవ్వండి. మరి డే సెవెన్ డే సెవెన్లో మరి ఏం తీసుకోవాలి అంటే మనకి మండే నుంచి కౌంట్ చేసాం అనుకో డే వన్, అలాగే మనకి సండే డే సెవెన్ అయితే వచ్చేస్తుంది. మరి సండే మన ఇంట్లో స్పెషల్ ఉంటుంది కదా, మరి స్పెషల్ తినకూడదా అంటే తినొచ్చు. మరి ఎంత తినాలి, ఎట్లా తినాలి అంటే ఏది తిన్నా లిమిట్గా తినాలి. మనకి నచ్చిన ఫుడ్ తినొచ్చు సండే రోజు, కానీ లిమిట్గా తినాలి. ఇంకా చాలు అనే వరకు ఏది తినొద్దు అండి. మనము క్వాంటిటీ తీసుకొని ఆ క్వాంటిటీ మట్టికే తినాలి. అంటే లైట్ ఫుడ్ తీసుకోవాలి. మరి లైట్ ఫుడ్ అంటే ఇదంతా నాన్ వెజ్ వచ్చేసి హెవీ ఫుడ్ అవుతుంది కాబట్టి దాన్ని కూడా మనం రోజు ఎంత క్వాంటిటీ అయితే తింటున్నామో రైస్ అంతే క్వాంటిటీ తినండి. కానీ మీకు నచ్చింది తినండి, మనకి నచ్చింది తినొచ్చు. సో లిమిట్గా తినాలన్నట్టు. ముఖ్యంగా చెప్పాలంటే లిమిట్గా తినాలి. మన ఆకలి తీరే వరకే తినాలి ఏది తిన్నా కూడా. అందుకే మీకు సండే రోజు నచ్చింది తినండి. మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ మన ఇంట్లో ఏం చేస్తారు సండే, ఆ బ్రేక్ఫాస్ట్ చేసేయండి. అది కూడా ఇప్పుడు దోశ చేసారనుకోండి, ఒక దోశ తినేయండి చాలు. సో అలాగే ఇడ్లీ అనుకోండి, మామూలుగా రెండో మూడో తింటాం కాబట్టి అది తినేసేయండి. ఇక లంచ్ బిర్యానీ అనుకోండి, బిర్యానీ క్వాంటిటీ ఎంత తీసుకుంటారు? మనం రోజు వచ్చేసి టూ హండ్రెడ్ గ్రామ్సే తీసుకోవాలి. కుక్కు అంటే వండిన అన్నాన్ని రెండు వందల గ్రాములు తీసుకోవాలి కాబట్టి బిర్యానీ అయినా కూడా రెండు వందల గ్రాములే తీసుకోండి. అంటే ఆ చికెన్ పీసెస్తో కలిపి. సరే లేదు మనం ప్లెయిన్ అన్నం చికెన్ చేసుకున్నాం అనుకోండి, అదే two hundred grams plain rice తీసుకోండి. సో చికెన్ పీసులు తినవచ్చు అండి, ఒక నాలుగైదు వరకు చికెన్ పీసులు మనం వేసుకొని గ్రేవీ వేసుకొని తినేయచ్చు. కానీ డిన్నర్ మటుకు మరి లేట్ నైట్ తినొద్దండి సండే. మరి ఈవినింగ్ సెవెన్ వరకే మీకు మామూలుగా తినేస్తారు కదా, నాన్ వెజ్ ఉన్నది కాబట్టి మీరు తినాలనుకుంటే అప్పుడు కూడా క్వాంటిటీ అనేది టూ హండ్రెడ్ గ్రామ్స్ కాకుండా హండ్రెడ్ గ్రామ్స్ పెట్టుకొని నాన్ వెజ్ చేసుకొని తినేసేయండి. సో ఈ రోజు అంటే సండే రోజు మన డైట్ అనేది ఇలా ఉంటుంది. మరి ఇట్లా తింటే తగ్గుతామా అంటే మనం సిక్స్ డేస్ అనేది డైటింగ్ చేస్తామండి. సో సెవెంత్ డే కూడా మనం తింటున్నాము. ఆ సిక్స్ డేస్ చేసినప్పుడు మన వెయిట్ ఎంత ఉందో చూసుకోండి. సెవెంత్ డే కూడా ఈ సండే రోజు తిన్న తర్వాత మండే రోజు కూడా సిక్స్త్ డే ఎంత ఉండే అంతే ఉండాలి, పెరగొద్దు. సో అట్లా చూసుకొని తినాలండి. మీకు అర్థమైందని అనుకుంటున్నాను. ఇంకేమైనా అర్థం కాకపోతే కామెంట్స్ చేయండి. సో తప్పకుండా రిప్లై అనేది ఉంటుంది. మీకు ఇంకా ఎలాంటి వీడియోస్ కావాలనుకుంటున్నారో కామెంట్స్ అయితే చేయండి. ఎందుకంటే నేను కామెంట్స్ మీదనే ఎక్కువగా వీడియోస్ అనేది చేయాలనుకుంటాను. ఇంకా రకరకాల మన ఛానల్ రకరకాల డైటింగ్ వీడియోస్ ఉన్నాయి. అలాగే డైటింగ్ వీడియోస్ అనేది ఇంకా పోస్ట్ చేస్తూనే ఉంటాను. ఇంకా మనం ఏ విధంగా దిగ్గు అంటే రకరకాల డైటింగ్స్ అనేటివి ఉంటాయండి. ఒక విధంగానే మనం చేయాలని కాదు. ఇప్పుడు నేను చాలా రకరకాలు పెడుతున్నా, దీంట్లో మనకి నచ్చింది మనం ఏది చేయగలమో అది చేసుకోవచ్చు. ఓకే ఫ్రెండ్స్, మరి ఇంకా రకరకాల వీడియోస్ చేయాలి కాబట్టి తప్పకుండా నేను చేస్తూనే ఉంటాను. కానీ మీరు కామెంట్స్ చేయండి. మీ కామెంట్స్ మీద నేను వీడియో చేయాలంటే మీరు కామెంట్స్ చేయండి. ఎలాంటి వీడియో కావాలనుకుంటున్నారు, ఎంత వెయిట్ తగ్గాలనుకుంటున్నారు, మీరు ఆల్రెడీ ఎంత వెయిట్ తగ్గిండ్రు, మన ఎవరైనా ఇప్పుడు నేను రకరకాల పెడుతున్నా ఎవరైనా ఫాలో అవుతున్నారా, మన ఆ వీడియోస్ చూసి ఎవరైనా చేస్తున్నారా, చేసి ఎంత తగ్గిండ్రో అవి కూడా కామెంట్స్ అయితే చేయండి ఫ్రెండ్స్.